గుణ గురించి చెప్పిన అందుకే ఇది విమర్శ కాదు. దేశ మీడియాలో ఎవరైనా ప్రజలు చూస్తే నేను అయోధ్య ఇష్యూ మాట్లాడతలేదు, సీతారాముడు. ఎందుకంటే నేను అందరు టీవీలలో చూస్తారు, నేను ప్రతి సంవత్సరము సీతారామ కళ్యాణం సంగారెడ్డి రామ్నగర్ రామాలో వైభవంగా జరుపుకుంటా, ప్రజల సమక్షంలో వేల మంది ప్రజల మధ్యలో కళ్యాణం. కానీ గుణగణాలు, బీజేపీ గుణగణాలు అంటే మీ యొక్క నాయకుడినే మీరు సన్మానించుకోలేని యొక్క గుణగణాలు కాంగ్రెస్ పార్టీ మా యొక్క రాహుల్ గాంధీ గారి కుటుంబం మీద మీరు మిమ్మల్ని మేము ఎక్స్పెక్టేషన్ చేయలేము. అలాంటి గుణాలు మీకు లేవు, బీజేపీ నాయకత్వానికి లేవు. ఇది దేశ ప్రజలు గమనించాలి. నేను గుడి సబ్జెక్ట్ కాదు, దేవుని సబ్జెక్ట్ కాదు, ఇది గుణగణాలు. మా నాయకుడిని బ్లేమ్ చేస్తున్నారు కదా, గుణగణాల మీద మాట్లాడండి. కేంద్రం బీజేపీ పార్టీ అల్టిమేట్ వాళ్ళకి ఎంతసేపు ఏముంటుందంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఆ గాంధీ ఫ్యామిలీ దేశ రాజకీయాల్లో ప్రజల మధ్యలోకి వెళ్ళొద్దు, ప్రజల మధ్యలో తిరగనీయొద్దు, ప్రజల మధ్యలో వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజల యొక్క ప్రజలు రాహుల్ గాంధీ గారు కలవనీయొద్దు, ఇవన్నీ ఈ దురుద్దేశంతో బీజేపీ మొదటి నుంచి కూడా, ఆనాటి నుంచి కూడా మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే, అప్పుడు బీజేపీ లేదు, ఆర్ఎస్ఎస్, మహాత్మా గాంధీ నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే ఈ యొక్క కుట్ర జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ ఈ కుట్ర అప్పటి నుంచే చేస్తుంది కదా. మహాత్మా గాంధీని చంపింది ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే కదా, అల్లకెంచి పుట్టుకొచ్చిందే బీజేపీ, అల్లకెంచే పుట్టింది, ఆర్ఎస్ఎస్ దగ్గర పుట్టిందే బీజేపీ. ఇది ఈనాటిది కాదు. ఆర్ఎస్ఎస్ రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఏమని, ఆనాటి నుంచి ఆర్ఎస్ఎస్ తర్వాత ఇప్పుడున్న బీజేపీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ గాంధీ ఫ్యామిలీ, రాహుల్ గాంధీ ఫ్యామిలీ దేశ రాజకీయాల్లో ప్రజల దగ్గరికి వాళ్ళు ఉండకూడదు, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే కుట్ర ఆనాటి నుంచి కొనసాగుతూనే ఉన్నది కదా. ఆ కుటుంబం మీద కక్ష రాజకీయాలు చేస్తూనే ఉంది కదా. ఇది ఈనాటిది కాదు కదా, ఈ 70 ఏళ్ళ, ఈ 75 ఏళ్ల నుంచి ఇది నడుస్తూనే ఉంది.
75 ఏళ్లలో దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసింది ఎవరయ్యా అంటే మళ్ళా ఆ కుటుంబమే కదా. వాళ్ళ ఆస్తులు దారదత్తం చేసిండ్రు. వాళ్ళు భారతదేశం యొక్క పాలసీలో వాళ్ళు అనేక దాంట్లో వాళ్ళు బలిదానాలు అయిపోయారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు. బీజేపీలో ఎవరైనా ఆ రకంగా నిర్ణయాలు చేసి బలిదానమైన చరిత్ర ఉంది ఇక్కడ? కాబట్టి ఈ కుట్ర రాహుల్ గాంధీ గారి యొక్క మీద కుట్ర, రాజకీయమైన కుట్ర ఆర్ఎస్ఎస్ బీజేపీ మొదటి నుంచి చేస్తుంది, ఇప్పుడు చేస్తుంది, చేస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అల్టిమేట్ ఏంటంటే గాంధీ, రాహుల్ గాంధీ, గాంధీ అనే ఒక మాట వినబడద్దు అనేది వాళ్ళ యొక్క రాజకీయమైనటువంటి వాళ్ళ నిర్ణయం, వాళ్ళ ఆలోచన. కొన్ని రోజులే దేశ ప్రజలు ఖచ్చితంగా మళ్ళా భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని వారి పట్టం కడతారు. ఆ రోజులు తప్పకుండా వస్తాయి. శాశ్వతంగా బీజేపీ ఉంటుంది. రాజకీయంగా అధికారం అని అనుకోవడం వల్ల మూర్ఖత్వం. తప్పకుండా ప్రజలు తప్పకుండా మళ్ళా రాహుల్ గాంధీ గారికి అధికారం ఇస్తారు. మంచి రోజులు వస్తాయి, మంచి పరిపాలన అందుతుంది, దీనికి ఎలాంటి అనుమానం లేదు. బీజేపీ కుట్రలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తిప్పి కొడతాం. బీజేపీ రాజకీయ కుట్రలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తిప్పి కొడుతుంది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం. శ్రీరాముడు దేవుడు, సీతమ్మ శ్రీరాముడు దేవుడు, సీతమ్మ తల్లి శ్రీరాముడు దేవుడు, హనుమంతుడు దేవుడు, వీళ్ళందరూ దేవుడు. దేవుళ్ళని బీజేపీలో ఆర్ఎస్ఎస్ చెప్తే మొక్కాలని వీళ్ళు ఎప్పుడు పుట్టిన దేవుళ్ళు పుట్టింది ఎప్పుడు? దేవుణ్ణి మొన్న పుట్టలేదు కదా. ఏమి ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దేవుడు పుట్టినాక వీళ్ళు పుట్టినా, లేకపోతే వీళ్ళకన్నా ముందే వీళ్ళు పుట్టి, దేవుళ్ళ కన్నా ముందు వీళ్ళు పుట్టినా కాదు కదా.
గాంధీ ఫ్యామిలీ సంతుష్టి రాజకీయాలకు పాల్పడి
నేనేమంటున్నా, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంట్లో మొక్కుతాడు కదా దేవుడు, దేవుడు మొక్కుతాడు కదా ఇంట్లో దేవుడు ఉంటాడు. రాహుల్ గాంధీ ఇంట్లో దేవుడు ఉంటాడు, సీతమ్మ తల్లి ఉంటుంది, శ్రీరాముడు ఉంటాడు, దేవుడు ఉంటాడు. దేవుళ్ళకి ఇంట్లో మొక్కుతారు వాళ్ళు. ఇప్పుడు ఇంట్లో మొక్కేది కూడా ఇంట్లో మొక్కుతున్నట్టు కూడా ఫోటోలు వేసుకోవాలి బీజేపీ వాళ్ళు చెప్తున్నట్టు.
బీజేపీ నాయకులు ఏం విమర్శ చేస్తున్నారు? సంతుష్టి రాజకీయాలకు పాల్పడుతూ
అది చాలా పెద్ద సబ్జెక్ట్ అది. మళ్ళీ దాన్ని ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ప్రజా సమస్యలు తెలుసుకోవద్దు, రాహుల్ గాంధీ ప్రజలను కలవద్దు అని బీజేపీ ఒక కుట్ర చేస్తున్నది. విన్నావా? ఇప్పుడు శ్రీరాముడిది దేవుడు, సీతమ్మ శ్రీరాముడు దేవుడు. ఇప్పుడు దేవుళ్ళ పేరు మీద రాజకీయం చేసే సంస్కృతి అది బీజేపీ మొదటి నుంచి వాళ్ళకి ఇంకో దారి లేదు. మరి వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది, మన కొద్దిగా పంచాయతీ ఆ తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రజల మధ్యలో రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నారు. ప్రజల దగ్గరికి రాహుల్ గాంధీ పోవద్దు అని అంటే అడ్డంకులు వేయాలి. అడ్డంకులు వేసే కార్యక్రమం ఇప్పుడు అస్సాంలో మొదలుపెట్టింది ఆ ముఖ్యమంత్రి మొదలుపెట్టింది.
మీరు అయోధ్య పోతారా సార్? మీరు అయోధ్య పోతారా ఎప్పుడు?
కానీ నేను మోడీ గారు సీతారామ కళ్యాణం చేస్తున్నాడు తెలియదు నాకు తెలియదు. ఈడ బీజేపీ సీతమ్మ తల్లి శ్రీరామ కళ్యాణం చేస్తున్నాడు లేదో నాకు తెలియదు, చెక్ చేయండి ఒకసారి. నేను చెప్తున్నా కదా, ప్రతి సంవత్సరము మా సంగారెడ్డిలో వైభవంగా వైభవంగా సీతారామ కళ్యాణం మేము జరుపుకుంటాం. నేనే కాదు, దేశం అంతా. ఇప్పటిది కాదు, ఇదే మీ బీజేపీ ఉంటే కానీ సీతారామ కళ్యాణం చేస్తున్నా కాదు. అసలు శ్రీరాముడు బీజేపీ ఉంటేగా పుట్టినా ఇది కొత్త, ఇది అర్థం కాని పంచాయతీ. సీతారామ కళ్యాణము మీరు ఎప్పుడైనా సీతారామ కళ్యాణము ప్రధానమంత్రి మోడీ ఎప్పుడైనా ముఖ్యమంత్రిగా కూడా చూసి ఎప్పుడైనా సీతారామ కళ్యాణము ప్రధానమంత్రి మోడీ గారు చేయగా చూసినా చూసిరా? ఎవరైనా ఉందా సాక్ష్యం? ఏమైనా కళ్యాణం పాల్గొన్నట్టుంది ఏమైనా? ఇక్కడ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కిషన్ రెడ్డి మాట్లాడతాడు, లేకపోతే బండి సంజయ్ మాట్లాడతాడు, లేకపోతే వాళ్ళ నాయకులు మాట్లాడతారు. ఎక్కడైనా సరే వాళ్ళ ఊర్లలో సీతారామ కళ్యాణం చేస్తున్నాం అనేది ఎక్కడైనా చెప్పగలుగుతారా? నేనైతే ప్రతి సంవత్సరము నేను దాదాపు 40-45 ఏళ్ళు అంటే సీతారామ కళ్యాణం నేను వచ్చిన స్టార్ట్ చేసింది కాదు. నేను పుట్టిన కాడి సీతారామ కళ్యాణం సంగారెడ్డిలో వైభవంగా జరుపుకుంటాను. దేశ ప్రజలు అన్ని లీడర్లు జరుపుకుంటారు. అది బీజేపీ పుట్టి 40 ఏళ్ళు అయింది, రాముడు పుట్టి 4 యుగాలైంది. బీజేపీ పుట్టి 40 ఏళ్ళు, శ్రీరాముడు సీతమ్మ తల్లి పుట్టి 4 యుగాలు. సరే, మీకు రాజకీయంగా వేరే దారి లేదు, మీరు రాజకీయంగా బతకాలి. శ్రీరాముడు మీరు దేవుడిని పేరు మీద మీరు ఏదో బతుకుతున్నారు, బతుకుండి. కానీ రాహుల్ గాంధీ గారు అనవసరంగా ఎందుకు దీంట్లో మీరు లాగుతున్నారు?
శ్రీరాముడిని దేవుడిని రోజు రాహుల్ గాంధీ ఇంట్లో మొక్కుతారు అంటే అది కూడా రుజువు చేయాలి అయ్యా, అది కూడా ప్రూఫ్ కావాలి. దేవుని మొక్కేది కూడా ప్రూఫ్ కావాలా బీజేపీ వాళ్ళకి? ఇంత ఇది సరే ఏం చేద్దాము, దేశంలో కొత్త కొత్త జనరేషన్, కొత్త కొత్త జనరేషను, చరిత్ర తెలియకుండా కొత్త కొత్త కొత్తలు పుట్టిరు, కొత్త కొత్త వాళ్ళు పుట్టిరు. ఇప్పుడు వాళ్ళకి తెలివయి. ఇప్పుడు 75 ఏళ్ళ కింద మహాత్మా గాంధీ ఏం చేసిండు అనేది ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేయరు. నెహ్రూ గారు ఏం త్యాగాలు చేసిండో తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఇప్పుడు చిత్రం ఏంటంటే పాపము ఆ ఫ్యామిలీ ఎంటైర్ ఆనాడు ఇందిరాగాంధీ నుంచి మొదలుకుంటే వాళ్ళు అన్ని త్యాగాలు చేసినా కూడా వాళ్ళ త్యాగాలను మరిపించే విధంగా బీజేపీ కుట్ర చేస్తుంది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లేదా సోనియా గాంధీ, వాళ్ళ రాహుల్ గాంధీ గారు వాళ్ళు చేసిన ఏదైతే ప్రజా డెవలప్మెంట్ ఉందో అది కనుమరుగైపోవాలి, వాళ్ళది కనబడద్దు, వాళ్ళ నిశాని ఉండొద్దు, దేశ ప్రజల్లో కాంగ్రెస్ నిశాని ఉండొద్దు అనేది బీజేపీ ఇది ఒక రాజకీయ కుట్ర చేస్తుంది. ఇది ప్రజలు గమనించాలి.
ఐదే పోతారా సార్? ఐదే పోతారా సార్?
ఏమంటారు?
పోతే మరి అదన్నా
ఆయన రాముడు నాకు వద్దులే. అదిగా ఇప్పుడు
సబ్జెక్ట్ మన వేరే దిగుతుంది.
సబ్జెక్ట్ ఎటో పోతున్నది మళ్ళీ ఇదంతా. ఏమంటున్నంటే దేవుడు సీతారాముని నేను కాదు మీరు అందరూ మొక్కుతాము, కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి దేవుని మొక్కమని చెప్పాల్సినంత దుస్థితి, ఇంత దౌర్భాగ్యము రాజకీయాలలో రాదు. అంటే మనం ఎవరు దేవుని మొక్కలేమా? వీళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇస్తున్నారా? దేవుని పేరు మీద రాహుల్ గాంధీ గారిని బదలాం చేయాలనేది బీజేపీ కుట్ర.
కుట్రను ఎట్లా ఛేదిస్తారు?
అంటే ఇది కొంత డైవర్షన్ అయిపోతుంది. ఇది మీ ప్రశ్నలు బాగానే ఉంది అడగడానికి, కానీ ఇది ఎట్లుంటుంది అంటే దీని తోకో దిక్కుంటుంది, మూతో దిక్కుంటుంది, రెక్కలో దిక్కుంటే దీని గురించి మాట్లాడితే ఎటో పోతుంది అంతా ఇది సబ్జెక్ట్లో పోతుంది. ఎందుకంటే అల్టిమేట్ బీజేపీ కూడా ఈ భారత్ న్యాయయాత్ర డైవర్షన్ కావడానికి ఇలాంటి నిందలు వేస్తున్నారు అనే దాంట్లో మనం చాలా స్పష్టంగా చెప్తున్నాం కదా. కాబట్టి దయచేసి మనం దీంట్లో ఇది ఇంపార్టెంట్. మనము సరే అందరం దేవుళ్ళని మొక్కుతాము, ఏదో కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి మన ట్రైనింగ్ ఇచ్చి దేవుళ్ళు మొక్కమని చెప్పాల్సినంత అవసరం కూడా లేదు అనేది నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. పొద్దున్నే అందరం దేవుళ్ళని మొక్కుతాం, కొత్తగా వచ్చి మొన్నటిదాకా ఏదో బతుకమ్మలు ఆడరు, బతుకమ్మలు ఆడినట్టు ఆమె కవిత నేనే బతుకమ్మలు ఆడతానని ఆమె సినిమా చూపెట్టింది. ఇప్పుడు కొత్త సినిమా ప్రధానమంత్రి చూపెట్టింది. ఇంకా ఏముందండి, తెలంగాణ బతుకమ్మల ఆట ఎట్లయితే అసలు బతుకమ్మలు లేనే లేవు, బతుకమ్మలు అనే ఆమె కొత్త కథ అనిపించింది. అల్టిమేట్లీ జనాలని నిష్ప్రయోజనం చేయడం, జనాలని వాళ్ళని కొంత ఏమంటారు దాన్ని మాయ చేయడం, జనాలను మాయ చేయాలి. ఎట్లా మాయ చేయాలి? రాహుల్ గాంధీ ఫ్యామిలీని ఎట్లా బదనాం చేయాలి? రాహుల్ గాంధీ గారిని ఎట్లా బ్లేమ్ చేయాలి? ఆయన ఇబ్బంది ఎట్లా పెట్టాలి? రాహుల్ గాంధీ గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి? రాహుల్ గాంధీ ప్రజలకు కలవద్దు. ఎంతసేపు బీజేపీ ఎజెండా అదే ఉంటుంది. మన మనోభావాలు, మనకు సెంటిమెంట్, ఇది ఒక సెంటిమెంట్ అంశం తప్ప వాస్తవం కూడా కొన్ని సందర్భాల్లో మేము మాట్లాడలేము కూడా. ఏది మాట్లాడితే ఎటు తీసుకోపోతారు. మా శత్రువు ఎట్లున్నాడంటే ఇది మాట్లాడితే దానికి ఇంకోటి రుద్దుతున్నారు. రాహుల్ గాంధీ టార్గెట్ కదా. ప్రధానమంత్రి మోడీకి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి ఏంది? రాహుల్ గాంధీ టార్గెట్ కదా. ఎంతసేపు రాహుల్ గాంధీ గారిని ఎట్లా వక్రీకరించాలి మాటలు, రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఏ మాటని ఏ రకంగా తీసుకొని ఇరికించాలి, రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఆయన ఎట్లా ఇబ్బంది పెట్టాలి, బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండానే కదా. కాబట్టి కొన్ని సందర్భాల్లో మేము వాస్తవాలు మాట్లాడినా అది వక్రీకరించే యొక్క పరిస్థితి ఈ దేశంలో బీజేపీ చేస్తుంది. ఇది నిజమని చెప్పలేని పరిస్థితి ఉన్నది ఈ రోజున దేశ రాజకీయాలలో. ఉన్నది ఉన్నట్టు మాట్లాడలేని పరిస్థితి ఈరోజు దేశ రాజకీయాల్లో నడుస్తున్నది. వస్తుంది, టైం వస్తుంది, ప్రజలు తెలుసుకుంటారు. ఈ యొక్క బీజేపీ వంకర బుద్ధి, బీజేపీ యొక్క వంకర బుద్ధి గురించి ప్రజలు తెలుసుకుంటారు, దేశ ప్రజలు అందరూ తెలుసుకుంటారు తప్పకుండా. నిజంగా కాంగ్రెస్ గుణగణాల గురించి చరిత్ర మీ ముందు ఆల్రెడీ చెప్పిన. నేను దాంట్లో పోను. ఏది గుడి, దేవుడు, అది వేరు, ఆ సబ్జెక్ట్ వేరు. శ్రీరాముడు సీతమ్మ తల్లి ఆ సబ్జెక్ట్ వేరు, గుడి వేరు, అది కాదు సబ్జెక్ట్. మాట్లాడు గుణగణాల గురించి మాట్లాడు.
అసలు నిన్న అసలైన అయోధ్య రథయాత్ర, అయోధ్య గుడికి ముఖ్య కారకుడు ఎవరు? అద్వానీ గారు, ఎల్కే అద్వానీ కదా. ఎల్కే అద్వానీ గారు దేశమంతా తిరిగి అయోధ్య యొక్క మందిరానికి సంబంధించిన ఒక వాతావరణాన్ని ప్రజలు తీసుకొచ్చారు. ప్రధానమంత్రి మోడీ గారు, బీజేపీ, ఆర్ఎస్ఎస్ కమ్సే కమ్ ఎల్కే అద్వానీని మర్యాద పూర్వకంగా పిలిచి ఆయనని సన్మానించిన, ఎల్కే అద్వానీ గారిని సన్మానించిన, దీని మీద ఎందుకు ఆ బీజేపీ పార్టీ నాయకులు ఎందుకు మాట్లాడలేదు? అయోధ్య రామాలయ నిర్మాణ రథయాత్రకు మూలకారకుడైన ఎల్కే అద్వానీని మాట వరుసకు పిలుచుకొని ఒక శాల్వా కప్పి సన్మానించి పరిస్థితి కనబడ్డది. ఎందుకు చేయలేదు? దీన్ని ఎందుకు ఆ నాయకుడు దీన్ని ఎందుకు ప్రశ్నించలేదు? గుణగణాలు ఎందుకనంటే ఈ దేశం కోసం త్యాగాలు చేసిన ఆనాటి మహాత్మా గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వరకు త్యాగాలు చేసిన, అంటే వాళ్ళ సొంత పార్టీ ఎల్కే అద్వానీనే బీజేపీ సత్కరించలేదు రథయాత్ర చేసిన అద్వానీని. ఇక కాంగ్రెస్ పార్టీ మా నాయకులను త్యాగాలను ఎక్కడ వీళ్ళు మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళ కుటుంబం చేసిన త్యాగాల గురించి ఇక అవకాశం ఈ బీజేపీ పార్టీ ఎక్కడిస్తుంది? రాహుల్ గాంధీ గారు భారత్ న్యాయయాత్ర దాదాపు 12 రాష్ట్రాలు డైరెక్ట్గా ప్రజలను కలవడము, ప్రజల యొక్క ఇబ్బందులు, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు, ఇంకా అనేక విషయాలు. ఈ యొక్క భారత్ న్యాయయాత్ర రాహుల్ గాంధీ గారు దేశ ప్రజలందరినీ సంఘటితం చేసే యొక్క కార్యాచరణ.
ప్రజలకు అందుబాటులో లేని బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ప్రజలకు అందుబాటులో లేని బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉంది. న్యాయ పరిపాలన దేశంలో బీజేపీ పరిపాలన అందిస్తుంది. న్యాయ పరిపాలనలో బీజేపీ పరిపాలిస్తలేదు కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు మొదటి విడతలో భారత్ జోడో యాత్ర, రెండో విడతలో భారత్ న్యాయ యాత్ర. డైరెక్ట్ గా రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతున్నాడు. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రభుత్వాలకు ఇబ్బంది లేకుండా ఏ రాష్ట్రంలో అయితే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో ఆ రాష్ట్రంలో ఉన్న లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదా ఆ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రుల యొక్క అవినీతి యొక్క పరిపాలన మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద ఏ రాష్ట్రం అయితే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో, యాత్ర చేస్తున్నారో భారత్ న్యాయ యాత్ర, ఆ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి, ఈ బీజేపీ ముఖ్యమంత్రి పరిపాలన బాగలేదు, బీజేపీ ప్రధానమంత్రి యొక్క మోడీ యొక్క పరిపాలన బాగలేదు, 9 ఏళ్ల కాలంలో 10 ఏళ్ల కాలంలో ప్రజల మధ్యలో ఈ ప్రభుత్వం లేదు, ప్రజల మీద అధిక ధరలు అధికంగా పెంచేసిండ్రు. చాలా సందర్భాల్లో మనం చెప్పడం కూడా జరిగింది. డీజిల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, మౌలిక వసతుల మీద ధరలు పెరిగినాయి, మనం తినే తిండి మీద కూడా ధరలు పెరిగినాయి. ధరలకు ఒక హద్దు లేకుండా ధరలు పెంచేస్తున్నారు. ప్రధానమంత్రి అలాంటి ఒక మంచి ప్రజలకు అందుబాటులో ఉండే పరిపాలన అందిస్తలేడు అనే ఒక ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలో పర్యటన చేస్తున్నారు. ప్రజలను డైరెక్ట్ గా కలుస్తున్నాడు. ఏ రాష్ట్రంలో పోయినా, ఆ రాష్ట్రంలో ఏ జిల్లాలో పోయినా అందులో కులాలు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా కలుస్తున్నారు. చిన్నపిల్లలను, మహిళలను, వృద్ధులను అందరూ కూడా కలుస్తున్నారు. దాని ఉద్దేశం ఏంది? మనం అందరము సంఘటితంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. మనము మీకున్న వాళ్ళకున్న ఇబ్బందులు తెలుసుకుంటున్నాడు పోయి. రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారంటే, వారు రాహుల్ గాంధీ గారి దృష్టిలో లేని ప్రజా సమస్యలు తెలుసుకునే ప్రయత్నంలోనే ఈ జోడో యాత్ర, ఈ ప్రజా న్యాయయాత్ర ఇవన్నీ ఏంది?
అన్ని తెలుసుకోవడానికి రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు. మణిపూర్ ఉంది, మణిపూర్ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కొన్ని నెలల ఈ మధ్యలో మనం చూస్తున్నాం. దాడులు, అక్కడ పోలీస్ ఫైరింగ్లు జరుగుతున్నాయి. అక్కడ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇట్లా కొన్ని అనేక రాష్ట్రాల్లో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇలాంటి ఇష్యూస్ మీద కూడా రాహుల్ గాంధీ గారు ఫోకస్ పెట్టి ఏ రాష్ట్రంలో అయినా ఏ జిల్లాలో అయినా ప్రజలు రాత్రికి ప్రశాంతంగా నిద్రపోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. అలాంటి పరిపాలన ఉన్న ప్రభుత్వాలు ఏ పార్టీ అయినా రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కానీ నిన్న మొన్న జరిగిన సంఘటన అస్సాంలో ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక పద్ధతి ప్రకారం ప్రజలను కలుసుకుంటూ ఆ రాష్ట్రంలో ప్రజల మధ్యలో నుంచి పాదయాత్ర చేస్తున్నారు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అస్సాం ముఖ్యమంత్రి ఎవరైతే హేమంత్ బిశ్వ శర్మ ఏదైతే ఆ రాష్ట్రంలో బీజేపీ, ఈ బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారు ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా వారు పాదయాత్ర చేసుకుంటూ ప్రజల మధ్యలో కలుసుకుంటూ పోతుంటే డైరెక్ట్ గా ఆ బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారు ప్రోగ్రాం జరగకుండా అతనే పోలీసులతో అడ్డు జరుగుతుంది. సమస్య ఎప్పుడైనా అపోజిషన్ లీడర్ తోటి రావాలి, కానీ ఇక్కడ ప్రభుత్వంతోనే సమస్య వస్తున్నది, ఇది ఉల్టా పోతున్నది ఇదంతా. కానీ ఈ హేమంత్ బిశ్వ శర్మ ముఖ్యమంత్రి ఆయన ఒక విషయం మర్చిపోయాడు. ఏంది మర్చిపోలే, ఆ విశ్వాసాన్ని వదిలేసేసి. ఈయన ఒకప్పుడు ఇదే రాహుల్ గాంధీ గారి దగ్గర అపాయింట్మెంట్లు తీసుకొని కలిసిన సందర్భం కూడా ఉంది కదా. ఆయన ఈ గుడి ఇప్పుడున్న బీజేపీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ గూటి పక్షే కదా, ఈ గూటి పక్షే కదా, ఈ గూటి పక్షే ఈ చెట్టుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఆ రాష్ట్రంలో చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు టెంపుల్ పోవద్దా, దర్శనం దేవుడు మొక్కద్దా అంటే అస్సాం రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఏదైనా గుడికి పోయి మొక్కాలి అంటే ఆ అస్సాం ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకొని మొక్కాలా? ఇది ఎక్కడన్నా ఇలాంటి పరిపాలన ఏమైనా ముఖ్యమంత్రులు చేస్తారా? అతి ఉత్సాహం చూపిస్తున్నాడు బీజేపీ ముఖ్యమంత్రి, అతి ఉత్సాహం. ప్రధానమంత్రి దగ్గర మార్కులు కొట్టేయడానికి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టే ఒక కార్యక్రమాన్ని ముందు పెట్టుకున్నాడు. ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మంచి చెడు వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డు తగలడము బీజేపీ ముఖ్యమంత్రిగా ఇది కాంగ్రెస్ పార్టీ మరొకసారి మేము తెలంగాణ పక్షాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ప్రభుత్వమే law and order problem create చేస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. అస్సాం సీఎం ఉన్నది డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, కానీ డెమోక్రసీని కూని చేసే విధంగా అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి యాత్ర మీద చేస్తున్న ఈ వాళ్ళ బీజేపీ గుండాలతోటి, బీజేపీ కార్యకర్తలు బీజేపీ గుండాలతోటి అడ్డు తగిలే ప్రయత్నం చేయడము, పోలీసులే ప్రత్యేక డైరెక్ట్ గా వారిని రాహుల్ గాంధీ గారిని అడ్డు తగిలి వారిని పాదయాత్ర చేయకుండా ఆపడము, ఈ రాష్ట్రంలో అస్సాం రాష్ట్రంలో తిరగొద్దని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడము, ఇలాంటి ప్రయత్నాలు మరి ఆ రాష్ట్రం అస్సాం బీజేపీ ముఖ్యమంత్రి చేయడము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పక్షాన తీవ్రంగా దీన్ని మేము ఖండించడం కూడా జరుగుతుంది. అసలు ఈ దేశానికి వాళ్ళు మొన్న మొన్న కళ్ళు చేసి బీజేపీ నాయకులు ఆనాడు ఇందిరాగాంధీ గారు కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ కానివ్వండి, వాళ్ళు బలిదానాలు కానివ్వండి, దేశ ప్రజల కోసమే అనే ఒక విషయాన్ని కూడా అలాంటి విషయాలను కూడా అలాంటి చరిత్ర లేని బీజేపీ దేశ ప్రజల కోసం బలిదానం ఇచ్చిన రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క విషయాలను, అలాంటి చరిత్ర గల కుటుంబాలను ఈ దేశంలో రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని రాజకీయ అణగదొక్కే ఒక కుట్రలో భాగమే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటన అడ్డుకోవడంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకా
అలాంటిది ఏమైనా సిచ్యువేషన్ ఉందా కాంగ్రెస్?
ఒక మాట మళ్ళీ చెప్తున్నా, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రులు ఉంటే కలవద్దు అని రూల్ లేదు. గతంలో సమైక్య రాష్ట్రంలో నేను ముఖ్య రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర చూసాం కదా, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు సీఎంలో కలవడానికి వస్తున్నారు సమైక్య రాష్ట్రం. మరి ఆ రోజు కిషన్ రెడ్డి, దత్తాత్రేయ కాంగ్రెస్ లో కలిసినట్ట? మరి అట్లా కాదు కదబ్బా. ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు. సమైక్య రాష్ట్రంలో ఉన్న సాంప్రదాయాన్ని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొనసాగిస్తారు. మీ 9 ఏళ్ల కాలంలో అటు కాంగ్రెస్ కు మన టిఆర్ఎస్ కు అలవాటు లేదు, ఇప్పుడు బీజేపీకి సంబంధించిన అట్లంటే గతంలో కిషన్ రెడ్డి చాలా సందర్భాల్లో కేసీఆర్ కలిసిండు. దానికి జవాబు ఎప్పుడు నేను మళ్ళీ మీకు జవాబు. కిషన్ రెడ్డి గతంలో కిషన్ రెడ్డి కేసీఆర్ ముఖ్యమంత్రి కలవలేదా? మరి కలిసినప్పుడు దానికి జవాబు చెప్పండి, మేము దేనికైనా జవాబు చెప్తాం.
వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోలే కదా, తర్వాత శీల పరీక్ష ఎదుర్కోలే కదా.
ఎవరు వాళ్ళు పాపం ఆ నలుగురు ఎమ్మెల్యేలు కలవడంగా ఫేస్బుక్ మీడియాలో ఎగిరిపోయి బతికిపోయాడు పాపం వాళ్ళు. కానీ తప్పేం లేదు, కలవడం తప్పు కాదు. మేము మంచి సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండ్రు కాబట్టి ఏం తప్పేం లేదు. మా జిల్లా వాళ్ళే కదా. గొంతు నొక్కుడు నాలుగో కోసుడు లేదు కదా మన దగ్గర. డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని మేము మళ్ళీ బతికిస్తున్నాం తెలంగాణలో. వాళ్ళు చంపిన తెలంగాణలో రాష్ట్ర విభజనలో వాళ్ళు చంపిన ప్రజాస్వామ్యాన్ని మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మళ్ళా ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసినాము, ఊపిరి పోసినాము మళ్ళా.